హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. కాకినాడ కలెక్టర్ ఆఫీస్కి అతి సమీపంలో ఉన్న నడకుదురు అనే ఏరియాలో ఒక అద్భుతమైన అపార్ట్మెంట్ అయితే కట్టడం జరిగిందండి. అందులోని ఫ్లాట్ ఇప్పుడు మనం సౌత్ ఫేసింగ్ ఫ్లాట్ అయితే చూస్తున్నామండి. మెయిన్ సింహద్వారం వచ్చేసరికి సౌత్ ఫేసింగ్ అండి. అది కొత్త అపార్ట్మెంట్. ఈ కొత్త అపార్ట్మెంట్ వచ్చేసరికి 1156 SFT ఉన్నాయండి, 1350 SFT ఉందండి, 1156 SFTలు కూడా ఉన్నాయి. అందులో ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్లు ఉన్నాయి, సౌత్ ఫేసింగ్ ఫ్లాట్లు ఉన్నాయి, నార్త్ ఫేసింగ్ ఫ్లాట్లు కూడా మనకి అందుబాటులో ఉన్నాయండి. ఇది కొత్తగా కట్టిన అపార్ట్మెంట్. మొత్తం 25 ఫ్లాట్లు అండి. 25 ఫ్లాట్లు ఆల్మోస్ట్ అన్ని కంప్లీట్ దగ్గరలోకి వచ్చేసినాయండి. ఇంకా మరికొన్ని ఫ్లాట్లు అయితే అమ్మకానికి ఉన్నాయి. ఆ ఫ్లాట్లే ఇప్పుడు నేను మీకు ఆ ఫ్లాట్ల కోసమే నేను మీకు వీడియో రూపంలో వివరాలన్నీ తెలియజేస్తున్నాను. శివకార్తికేయ కన్స్ట్రక్షన్ అనే కంపెనీ వారు వరలక్ష్మి రెసిడెన్సీ అనే ఒక మంచి అపార్ట్మెంట్ గేటెడ్ కమ్యూనిటీ మోడల్లో మెయిన్ బైపాస్ NH 216 అనే NH 216 అనే బైపాస్ రోడ్డుకి జస్ట్ ఒక 100 మీటర్లు 200 మీటర్ల దూరంలోనే ఈ అపార్ట్మెంట్ కట్టడం జరిగిందండి. అలాగే ఇక్కడ ఈ ఏరియాకు వచ్చేసరికి డీమార్ట్ ఉంది. అలాగే 24 గంటల ట్రాన్స్పోర్ట్ సదుపాయం ఉంది. స్కూల్స్కి కాలేజెస్కి కూడా ఏ ఇబ్బంది కూడా ఉండదండి. జస్ట్ నడుచుకుని వెళ్ళిపోయేంత దూరంలోనే ఉంది కాబట్టి ప్రతి ఒక్కరూ ఇష్టపడే ఏరియాలో మనకి అపార్ట్మెంట్లోని ఫ్లాట్లు, మనకి ఈ అపార్ట్మెంట్లో ఫ్లాట్ కొనుక్కుంటే ఇండివిజువల్ బిల్డింగ్లో ఫ్లాట్ కొనుక్కున్నట్టు ఉంటుందండి, అంత బాగుంటుంది. ఇది ఇప్పుడు చూసేది సౌత్ ఫేసింగ్ ఫ్లాట్ చూస్తున్నాము. ఇందులో ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ వీడియో పెట్టడం జరిగిందండి మన ఛానల్లో. అలాగే నార్త్ ఫేసింగ్ ఫ్లాట్ వీడియో పెట్టడం కూడా జరిగిందండి మన ఛానల్లో. దయచేసి ఈ వీడియో మొత్తం చూడండి, చూస్తే మీకు నచ్చుతుంది. డైరెక్ట్ ఓనరే అమ్ముతున్నారండి. ఈ అపార్ట్మెంట్ కట్టిన బిల్డరే ఈ అపార్ట్మెంట్లోని ఫ్లాట్లు అయితే అమ్ముతున్నారండి, మధ్యవర్తులు ఎవరు లేకుండా. బాగా మంచి ఏరియాలో ఈ అపార్ట్మెంట్ కట్టారు కాబట్టి అండి, ఎవరికైనా కావాలి అనేసి అనుకుంటే మాత్రం మీరు ఒకసారి లైవ్లో చూస్తారే, ప్రత్యేకంగా లైవ్లో చూసారనుకోండి, మీరు వెంటనే మీరు ఇందులో ఫ్లాట్ అయితే ఖచ్చితంగా కొనుక్కుంటారండి. కిచెను 2 BHK ఫ్లాట్లు అండి, అన్ని 2 BHK. Kitchen కూడా బాగా విశాలంగా ఉంది. అలాగే యూటిలిటీ, ఇప్పుడు చూసేది యూటిలిటీ. అలాగే రెండు బెడ్రూమ్లు కూడా అటాచ్డ్ బాత్రూమ్స్ ఉన్నాయి. అలాగే పెద్ద హాల్, విశాలమైన హాల్. అంటే 1156 SFTలో మనకి ఎలా వస్తుంది ఏంటనేది మీకే క్లియర్గా తెలుస్తుంది. 100% వాస్తు కూడా ఉందండి. అలాగే ఇంకొకటి ఏంటంటే ఇందులో ఫ్లాట్ కొనుక్కుంటే లోన్ సదుపాయం కూడా ఉందండి, లోన్ కూడా వస్తుంది. అలాగే ఇది చుట్టుపక్కల వాతావరణం కూడా ఒకసారి చూడండి ఫ్రెండ్స్. అలాగే మంచి బాల్కనీలు కూడా ఉన్నాయి. అలాగే ఇంకొకటి ఏంటంటే చుట్టుపక్కల వాతావరణం విషయానికి వచ్చేసరికి కూడా ప్రతిదీ కూడా అది ఇండివిజువల్ బిల్డింగ్స్, అలాగే G+1 buildings, అలాగే అపార్ట్మెంట్లు కూడా ఉన్న కల్చర్ ఉందండి. ఈ అపార్ట్మెంట్ కట్టిన ఏరియాలో చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉంది. డైరెక్ట్ బిల్డరే కాబట్టి వివరాలు తెలుసుకోవడానికి ఒకసారి కాల్ చేసి సంప్రదించండి, ఆయన మరిన్ని వివరాలు మీకు తెలియజేస్తారు. అలాగే ఇంకొకటి ఏంటంటే ప్రతి ఒక్కరూ ఇష్టపడే ఏరియా నడకుదురండి. కాకినాడకి జస్ట్ ఒక 3 కిలోమీటర్ల దూరంలోనే ఉందండి. ఈ ఏరియాలో డీమార్ట్ ఉంది, సూపర్ బజార్లు ఉన్నాయి, అన్ని సదుపాయాలు ఉన్నాయి, 24 గంటల ట్రాన్స్పోర్ట్ సదుపాయం ఉందండి. సంప్రదించండి, మీ సొంతం చేసుకోండి. Thank you.